హాయ్ అండి, welcome my channel. So ఈరోజు ఎక్కడికి వచ్చామంటే కనకమహాలక్ష్మి అమ్మ టెంపుల్కి వచ్చాము. సో చూడండి, ఇదిగోండి ఇక్కడ పాలు కడుపుతున్నారు.
సో మనమైతే లోపలికి వెళ్దాము. ఇది ముఖద్వారం అండి. సో ఇక్కడ నుంచి ఇంకా కొంచెం ముందుకు వెళ్ళాలి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదేంటంటే దేవి నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ఆ ఏ రోజు అమ్మవారికి ఏ అలంకరణ చేస్తారు, ఆ అలాగే ఏం పూజ చేస్తారు, ఏ పుష్పాలతో పూజ చేస్తారు, సో ఆ డీటెయిల్స్ అన్ని దీంట్లో ఉన్నాయన్నమాట మెన్షన్ చేసి. అలాగే అమ్మవారికి రోజుకొక పుష్పంతో పూజ చేస్తారండి, రోజుకొక ప్రసాదం పెడతారనమాట. ఇది దేవి నవ దసరా సందర్భంగా అమ్మవారికి జరుగుతున్న పూజలు అన్నమాట. డీటెయిల్స్ ఎవరైనా చేపించుకోవచ్చు. ఇక్కడైతే ఇది క్యూ లైన్ అన్నమాట. ఇది చాలా పెద్ద క్యూ లైన్. అంటే ఎక్కువగా జనాలు వచ్చి, ఇప్పుడైతే ఖాళీగా ఉంది కానీ చాలా ఎక్కువ మంది జనాలు ఉంటారు, రోజు కూడా ఉంటారన్నమాట. సో గుడి హిస్టరీకి వస్తే ఈ కనక మహాలక్ష్మి అమ్మవారు ఆ చాలా మహిమ గల అమ్మవారండి. ఆ వైజాగ్ లో ఉన్న ఆ మన నిజంగా చెప్పాలంటే వెలిసిన అద్భుతమైన ఆలయం ఇదన్నమాట. అమ్మవారికి వామహస్తం ఉండదన్నమాట. చూస్తున్నారు కదా, అది ఎందుకు ఉండదో చెప్తాను. పూర్వము ఆ ఈ విశాఖపట్నంలోని విశాఖ రాజులు ఈ అమ్మవారిని వాళ్ళ కులదైవంగా అలాగే కుటుంబ దేవతగా కొలిచేవారనమాట. అంటే వాళ్ళు ఆ వాళ్ళ ఇంటి దేవతగా కూడా కొలిచేవారు. అలా చేస్తున్నప్పుడు అమ్మవారు అమ్మవారిని ఆ శత్రురాజులు ఆ దొంగతనం చేయడానికి ఆ ప్రయత్నించారనమాట. అలా శత్రురాజులు తీసుకెళ్ళిపోకుండా అమ్మవారిని ఈ విశాఖ రాజులు ఏం చేశారంటే బావిలో అమ్మవారిని ఆ దాచేశారు. అలా బావిలో చాలా రోజులు, చాలా సంవత్సరాలు ఉంది. అలా ఉండినప్పుడు కాశీకి ప్రయాణం చేస్తున్న, కాశీకి వెళ్తున్న ఒక బ్రాహ్మణుడు వచ్చేసి ఆ దారి గుండా వెళ్ళాడనమాట. ఆ బా బ్రాహ్మణుడు వెళ్ళేసరికి ఆ మార్గం గుండా అక్కడ సూర్యాస్తమయం కావడంతో బ్రాహ్మణుడు ఏంటంటే సంధ్యావందనం చేసుకోవడానికి ఆ బావి దగ్గర ఆగాడనమాట. అప్పుడు అమ్మవారు అశరీరవాణి రూపంలో నన్ను బయటికి తీయని ఆ చెప్పడం జరిగింది. అమ్మవారు ఆ అన్ని బ్రాహ్మణుడు తెలుసుకొని నేను కాశీ ప్రయాణంలో ఉన్నాను, తిరిగి వచ్చాక ఆ నిన్ను ప్రతిష్ఠిస్తానని ఆ అమ్మవారిని వేడుకున్నాడు అనమాట. అప్పుడు అమ్మవారికి ఆ తన మాటని ఆ ధిక్కరించినందుకు ఆగ్రహించి అమ్మవారికి ఆ కోపం వచ్చింది. ఆమె ఆగ్రహించింది. ఆమె ఆ ఎడమ చేత్తో పరిగ పట్టుకొని బ్రాహ్మణుని శిక్షించబోయింది. అప్పుడు బ్రాహ్మణుడు ఆ శివుణ్ణి తలుచుకున్నాడు అనమాట. శివుడు ఆ అమ్మవారి వామహస్తాన్ని ఆ వామహస్తాన్ని ఆ నరికివేశాడు. ఈ విధంగా అమ్మవారిని రోడ్డు రోడ్డు మీద ప్రతిష్ఠించడం జరిగింది.
చాలా చాలా శక్తివంతమైన అమ్మవారండి. ఇక్కడ వివాహాలు చేసుకున్నా ఎవరైనా సరే ఏదైనా శుభకార్యాలు మొదలు పెట్టినా ఈ అమ్మవారికి ముందు దర్శనం చేసుకుంటారనమాట. ఇప్పుడు మూడో తేదీ నుండి దసరా స్టార్ట్ అవుతున్నాయి కదా, అందుకని చెప్పేసి ఇక్కడ పూజలు కూడా ప్రారంభమయ్యాయి. నవరాత్రి పూజలు అమ్మవారి ఘనంగా చేస్తారు దసరా పూజలు. సో అందరు ఎవరైనా దర్శనం చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు. దసరా రోజు అయితే అసలు ఖాళీ చాలా జనాలు ఉంటారనమాట.
సో ఇక్కడ ఏంటంటే పంతొమ్మిది వందల పన్నెండులో రోడ్డు విస్తరణలో భాగంగా అమ్మవారి స్థానాన్ని మార్చి జరిపారు, స్థానాన్ని మార్చి అమ్మవారిని జరిపారు అనమాట. సో దానివల్ల ఆ సంవత్సరం అంతా విశాఖలో ప్లేగ్ వ్యాధి సంభవించింది. అమ్మవారిని జరిపినందువల్ల ఇలా జరిగిందని చెప్పి మళ్ళీ యథాస్థానానికి ప్రతిష్ఠించారు. సో అలా ప్రతిష్ఠించడం వల్ల ఆ ప్లేగ్ వ్యాధి తగ్గుముఖం పట్టింది. సో ఇలా అమ్మవారిని ఆ ఈ కనక మహాలక్ష్మి అమ్మవారిని ఆ మార్గశిర లక్షవారం ప్రతిష్ఠించడం వల్ల ఇక్కడ లక్షవారాల్ని చాలా చాలా నిష్టగా చేసుకుంటారు. అంటారు కదా శ్రావణ శుక్రవారాలు అమ్మవారికి ఆ మంచి రోజులని, కానీ ఇక్కడ లక్షవారం చాలా నిష్టగా చేస్తారు. ఇక్కడ పూజలు కూడా చాలా ఘనంగా చేస్తారండి ఈ గుడిలోన లక్షవారము. ఇక్కడ నిత్యాన్నదానం కూడాను జరుపు జరుపుకుంటారు. అలాగే ఇక్కడ ఎవరైనా కేశఖండన ఇవ్వాలనుకుంటే కేశఖండన కూడా ఉంది. అలాగే ఇక్కడ అమ్మవారు కట్టిన వస్త్రాలను కూడా, చీరలను కూడా సగం రేటుకి ఇక్కడ అమ్ముతున్నారనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదంతా మార్కెట్. సో ఇక్కడ పూజ సామాగ్రి అన్ని కూడా దొరుకుతాయి. సో ఫ్రెండ్స్, ఈ రోజు ఈ వీడియో అయితే ఎండింగ్ వచ్చేసింది. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.